హాయ్ అన్న, ఈ రోజు అయితే మనకి dhanu dino బండిల్ తెలుసు కదన్నా, అదే లోగో బండిల్. ఆ లోగో బండిల్ వేసుకుని అయితే ఒకడైతే మన గేమ్లోకి వచ్చాడన్న. వాడి సంగతి ఏంటో చూద్దాం రండి అన్న. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్ చేసుకుని, మన వీడియోకి అయితే ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ అన్న లైక్ చేసుకోండి. నేనైతే చంపేశానన్న. మరి నా ఫ్రెండ్ అయితే ఉన్నాడు, ఎలా కొడతారో చూద్దాం. చేత్తో కొడతారో లేకపోతే ఏడబ్ల్యూతో స్కోప్ పెట్టి కొడతారో చూద్దాం అన్న.
నాకు అర్థం కాలేదు సార్.
నా ఆపోనెంట్ ప్లేయర్ అయితే మనోడికైతే ఒక 150 ఎగరగొట్టేశాడు. మా వాడు గ్లోబల్ అయితే వేసుకున్నాడు. మరి అతని ప్లేయర్ ఏం చేస్తాడో చూద్దాం. ఆడేం చేస్తాడు, స్కోప్ ఈడికంటే బాటుగా ఉన్నాడు అన్న. వాడైతే అమ్మ బాబు కొట్టేశాడు అన్న మా వాడిని అయితే. మా వాడు చెప్పనా స్కోప్ పెట్టి కొడతాడు, ఏడబ్ల్యూ మనం స్కోప్ పెట్టి కొడతాం అన్న. వాడిని అయితే ఖచ్చితంగా స్కోప్ పెట్టి కొడతాం, మనం చేత్తో కొట్టం అనమాట, స్కోప్ పెట్టి కొడతాం అనమాట.
కంట్రోల్ కామన్ అనుకుంటున్నారేమో, కాదు, నేను కొట్టడం కామన్.
చూసుకోవచ్చు ఇక్కడ ఒక ఎనిమి అయితే ఉన్నాడు, ఫుల్ డ్యామేజ్ చేసాం. మా టీమ్మేట్ అయితే ఇప్పుడు గనతో కొట్టాడన్న. నాకు తెలిసి వాడు మామూలుడు కాదని, వాడు ఇప్పుడు గనతో కొట్టాడు, ఇందాక కొట్టడం మానేశాడు, చేత్తో కొట్టాడు, ఇందాక వెళ్ళాడు, తెలివైనాడు అన్నాడైతే. చూసుకోవచ్చు ఈసారి ఏం జరుగుతుందో చూద్దామన్నా. చూడనన్నా, మనం అయితే ఆపోనెంట్ ఎనిమికి అయితే ఫుల్ డ్యామేజ్ అయితే చేసాం. మనోడు ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నారా, పడుకున్నాడు ఏంటన్నా ఈడు? అరే ఏం పాము కరిచిందిరా నీకు?
నల్లతాస్.
చూసుకోవచ్చు మనకు అయితే ఫుల్ డ్యామేజ్ అయితే చేసామన్న. వాడికైతే అయితే ఫుల్ కిల్ అయితే చేస్తాం మనం. మామూలు కొట్టలేదుగా, వాడికి ఎంత కొట్టినా సరే వాడు అక్కడి నుంచి కదలంటున్నాడు అన్న. నా ప్లేస్ ఇది, నేను ఎక్కడికి వెళ్ళాలంటున్నాడు అన్నాడు. అయితే మనం ఇప్పుడు వెళ్ళి ఆడ ప్లేస్ నుంచి మన అది ఆక్యుపై అంటారు కదా, ఆ ఆక్యుపై చేద్దాం మనం. వెళ్ళి ఏం చేస్తాడు చూద్దాం. మా వాడు అయిపోయాడు అన్న. మా వాడు ఇప్పుడు చచ్చిపోతున్నాడు, వాడికి కూడా తెలియట్లేదు. ఫుల్ డ్యామేజ్ చేసాం, ఓపీ కిల్ వచ్చింది మనకైతే. నార్మల్ కొట్టలేదు కదా. మనం ఈ రౌండ్ అయితే ఎంత సక్సెస్ఫుల్గా అయితే మనం ఇద్దరిని డిఫీట్ చేస్తామన్నా. నెక్స్ట్ రౌండ్ ఏం జరుగుతుందో చూద్దామన్నా. మనం అయితే ఫ్లాష్ బీకి పట్టుకున్నాం. ఏ ఏ ఏ ఎమోటి ఎమోటి మామూలు ఉండకూడదు, ఎమోట్ అత్త మాట కొడుతూనే ఉండాలి, అలాగైతేనే కొద్దిగా బాగుంటుంది అన్న. మళ్ళీ మనం ఫ్లాష్ బీక్ అయితే వేద్దాం, అక్కడ ఎవడైనా ఉంటే వాడికి డ్యామేజ్ పడుతుంది. అమ్మ పడింది అన్న, మళ్ళీ పడింది డ్యామేజ్ అయితే. వాడు ఫ్లాష్ బీక్ చేసినా సరే అక్కడి నుంచి కదలంటున్నాడు చూడండి అన్న. వాడు దరిద్రపోటాడు, వాడిని వదిలేయండి. మనం అయితే ఒక నేస్తాం, ఇంకోడు ఉన్నాడు, వాడిని అయితే మనోడైతే వేసేసాడన్న. మామూలుగా వేయలేదు, ఈసారి గన్నతోటి కొడుతుండే, చేతితో అయితే కొట్టట్లేదు. మనోడు చాలా బాగా కొడుతున్నాడు అనమాట. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ రౌండ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు కంబ్యాక్ కొడతారా లేకపోతే వాళ్ళు ఒక రౌండ్లోనే ఉండిపోతారా చూద్దామన్నా. చూసుకోవచ్చు ఇక్కడ ఒకడు ఉన్నాడు, మోకో కనిపిస్తుంది, బాడీ దిగిపోవాలా వాడికి అట్టే, మామూలుగా ఉండకూడదు. బ్యాక్ సైడ్ చూసుకోలేదన్నా నేనైతే వాడిని, మామూలు లేదు. బ్యాక్ సైడ్ ఉన్నాడు ధనుడేనో బండిలు వేసుకొని క్యాంప్ వేసుకొని కొడుతున్నాడు అన్న వాడైతే నన్ను. అరే రే రే మా ఊరికి ఎన్నోసార్లు చెప్పానన్నా, అలా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ గేమ్ ఆడకరా అని. వాడు ఎన్నిసార్లు చెప్పినా వాడు వినిపించుకోవట్లేదన్నా. ఈసారి నేను వీడి కాయ కచేరీ చేసేద్దాం గేమ్లోకి వెళ్ళి, గేమ్లో నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మంచిగా వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో నా లవర్ అయితే ఫోన్ చేసిందన్న. నా లవర్ అంటే ఎవరు అనుకోబాకండి, జియో ఆఫీస్ నుంచి కాల్ చేసిందన్న. రోజుకి ఫోన్ చేసేస్తుందన్న, ఎందుకో తెలియట్లేదు, తెగ ఫోన్ చేస్తుంది. నేను ఒక గంట అలా మాట్లాడకుండా ఉంటే చాలన్న, ఇంక ఫోన్ మీద ఫోన్లు చేస్తూనే ఉంది. సారీ మీరు ఎందుకు అనుకోబాకండి, రీఛార్జ్ చేసుకోమని ఫోన్ చేస్తున్నాను, రీఛార్జ్ అయిపోయింది నాది, అందుకే ఫోన్ మీద ఫోన్ కొట్టేస్తుంది నాకైతే. చూసుకొచ్చాను మా ధనుడైన బండిలోకి సోనీ అయితే కొట్టాం. వాడు వాళ్ళ టీమ్మేట్ మరీ గుడ్డోడు, తిన్నగా మా టీమ్మేట్ దగ్గర చచ్చిపోయాడు. చూసుకొచ్చాను మన మామూలు మన టీమ్మేట్ అయితే ఇప్పుడు బాగా కొట్టడం మొదలెట్టాడు. వాళ్ళు 2 రౌండ్లు, మన 4 రౌండ్లు, మనం ఎలా కొడతామో బోయో కొడతామా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చూడండి అన్న, మీరే చెప్పండి మనం కొట్టగలమా కొట్టలేమా. ధనుడైన బండి అపోనెంట్, మన అపోనెంట్.
చూసుకోవచ్చు. నేను పక్కనే ఉన్నాడు, చూసుకోలేదన్న వాడిని. నేనైతే పక్కనే నుంచి నువ్వు తెగ లాంచర్ల మీద లాంచర్లు వేసేస్తున్నాడు అన్న. dhanu dino బండిలు అన్న భలే ఉన్నావు అన్న నువ్వైతే. ఫుల్ బండిలు వేసుకొచ్చి ఉంటే ఇంకా బాగుండేదన్న. మీకు పెద్ద ఫ్యాన్స్ అన్న. వాళ్ళు 3 రౌండ్స్ కంబ్యాక్ కొడుతున్నారన్న వాళ్ళైతే. అన్న మా వాడు ఏం చేస్తున్నాడు అన్న, పాములా పడుకొని పాకుతున్నాడు అటు ఇటును. చూసుకోవచ్చు, వాడు డ్యామేజ్ అయితే ఇచ్చాం. ఇది ఫుల్ డ్యామేజ్ చేసి ఫుల్ కిల్ కూడా చేసాం. నేనైతే బోయ్ అయితే మనకు వచ్చిందన్న, మామూలు లేదుగా బుర్ర పాడు చేసాం మనం అయితే. మనం బోయ్ అయితే కొట్టేసామన్న. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఆ ప్లేయర్ని అయితే మనం ఇన్స్పెక్ట్ చేసి చూద్దాం. dhanu dino బండిలు వేసుకున్న ప్లేయరు ఎంత పెద్ద ప్లేయర్ చూద్దాం అన్న. పర్లేదన్న, చాలా రోజులు బట్టి ఆడలేనట్టు ఉంది పాపము, 68 లెవెల్లో ఉంది. పర్లేదన్న, బాగానే ఆడుతున్నాడు. ఓకే గాయస్, ఇదే మన ఇంట్రెస్టింగ్ వీడియో వచ్చేసి. Thank you for watching guys.